అమ్మ, ఈ రోజున ఈ పనులు భవన నిర్మాణ కార్మికుల పనులు గతంలో ఒక రోజు ఉంటే నాలుగు రోజులు లేకుండా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఉచిత ఇసుక చేశారు. ఇక ఇక్కడ నుంచి పనులు ఉంటాయి అనుకుంటున్నారా?
ఉంటాయండి, ఉంటాయి. చంద్రబాబు నాయుడు సాధిస్తాడు.
చంద్రబాబు గారు చంద్రబాబు గారు చెప్తే
మాకు నమ్మకం ఉన్నది, చంద్రబాబు నాయుడు సాధిస్తాడు. జగన్ వచ్చి జనాన్నే చంపించేశాడు. జనం ఎంత జనం రయం అయిపోయింది. ఇది వచ్చి కరోనా వచ్చి ఎంత జనం రయం అయిపోయింది.
అవును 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 అదే
బాబుకు దండమెట్టాల. ఇంటి పనులు కానీ పంపు పనులు కానీ బాగా శుభ్రంగా పెంచేసి ఒగ్గేశాడు.
ఎందుకమ్మా?
మానబాబు వచ్చినాడు, అప్పుడు కొద్ది కొద్దిగా తగ్గిస్తున్నాడు, తగ్గిస్తున్నాడు.
అవును, ఇసుక ఉచితం చేశాడు, అన్నా క్యాంటీన్లు తీసుకొస్తాను.
చేశాడు చేశాడు.
ఇప్పుడు ఐదు రూపాయలకి ఏమన్నా వస్తుందమ్మా కడుపు నిండా భోజనం చేస్తే?
లేదు ఎట్ను భోజనం ఏమనగా జగన్ వచ్చేమనగా చెడదీసేసినాడు. పాపం పొద్దుల్లా పనిచేసి పొద్దే గట్ల ఏమనగా ఐదు రూపాయలు టిఫిన్ కానీ అన్నం కానీ పెట్టేవాడు మారా తండ్రి.
అవును.
అవన్నీ కూడా రద్దు చేసేసి బాబుకి ఏమన్నా జనాన్నే చంపించేశాడు.
సో ఇప్పటికైనా మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చా? చంద్రబాబు గారు మంచి వచ్చారు.
మంచి రోజులు వచ్చాయి, మంచి రోజులు వచ్చాయి. బాబు బాగు ఎలగల మాకు అంత ధైర్యం వచ్చిందో. ఇంటి పనులే కానీ పంపు
పెన్షన్ కూడా పెన్షన్ కూడా మూడు వేలను ఒక్కసారిగా నాలుగు వేలు చేశాడు. ఆయనలాగా రెండు వందల యాభై రెండు వందల యాభై కాకుండా.
చేశాడు. మొన్న ఏడే మొన్న ఏడేసి వేలు ఇచ్చాడు జనానికి ఆ బాబు. ఏడేసి వేలు ఇచ్చాడు. ఆ బాబు ఏమైనా చెయ్యెత్తి దండం పెట్టవచ్చు తండ్రి.
కాదుగమ్మా, అంటే ఇప్పుడు ఏడు వేల రూపాయలు అన్నట్టుగా ఇవ్వడం కానీ, లేకపోతే ఇక్కడ నుంచి నెల నెల నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పడం కానీ, ఈ ఖర్చుల్లో కొంత కొంత మనకి ఉపయోగమే కమ్మా.
ఉపాయమే ఉపాయమే.
మందు బిడ్డలు కొనుక్కోవాలన్నా లేకపోతే డాక్టర్ చూపించుకోవాలన్నా
మరి కొనుక్కోవాలి. మొన్న ముసలాడికి రోజుకి వారానికి రెండు వేలు రూపాయలు అయ్యి మందులు కట్టుకుని ఇంటికాడే ఉంటాడు.
మందులకైతే ఆ ఏడు వేల రూపాయలు ఉండబట్టి
ఇప్పుడు ఆ ఆ ఏడు వేల రూపాయలు ఏమన్నా నాకు మూడు వేల రూపాయలు ఇచ్చాడు, అతను నాలుగు వేల రూపాయలు ఉంచుకున్నాడు. ఏ కొడుకులు ఆడతారండి, ఏ కోడళ్ళు ఆడతారండి?
అవును అవును పెద్ద కొడుకు అంటావు చంద్రబాబు అయితే.
పెద్ద చంద్రబాబు నాయుడు అంతా పెట్టి నాలుగు జగన్ జగన్ వచ్చినా సరే నాకు ఓట్లు వచ్చిన కాడి నుంచి నా చంద్రబాబు నాయుడికే వేసుకుంటూ వస్తున్నాను.
ఎందుకు అంత నమ్మకం ఏంటి ఆయన మీద నీకు?
మా నమ్మకమే, జనాన్ని కాపాడిన జనాన్ని కాపాడిన దేవుడు అతను.
అంటే పేదవాళ్ళని చూసేది ఆయనే అంటావా?
దేవుడు తర్వాత దేవుడు.
ఇక ముందు ముందు అంతా చంద్రబాబు.
ఇంక ముందు ముందు చూడు ఎలా సాధిస్తాడో. మైకాలో చెప్తున్నాడు, రేడియోలో చెప్తున్నాడు, టీవీలో చెప్తున్నాడు.
అవును అవును
అవన్నీ మేము ఆలకిస్తున్నాం, అవన్నీ మేము ఆలకిస్తున్నాం.
బాబు గారు బాగుండాలంటావు అయితే.
బాబు గారు బాగుండాల, బాగోని జనాన్ని రక్షించాలి.
బాబాయ్, మీలాగా రోజువారీ పనులు చేసుకునే వాళ్ళకి ఇక ఇక్కడ నుంచి పనులు దొరుకుతాయి అనుకోవచ్చు అంటావా?
అనుకోవచ్చు. అనుకో ఇసుక ఉచితం, ఇసుక ఉచితం అయినప్పుడు పనులు ఆడుతుంటాయి.
ఇసుక ఉచితం.
తాపి వాళ్ళు కూలి వాళ్ళకి ఆడతాయి, వాళ్ళకి ఆడిన తర్వాత మా పెయింట్ వాళ్ళకి ఆడతాయి.
సో అంటే ప్రతి ఇసుక ఉచితంతో ఒక ఇల్లు కట్టుకునే వాడికి కరెంటు వాళ్ళని, ప్లంబర్లని, వాళ్ళని అన్ని పనులు ఉంటాయి కదా, అన్ని పనులు ఆడతాయిగా.
అన్ని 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 పనులు ఆడతాయి. ఇక నుండి ఆడతాయి. ఇసుక ఫ్రీగా వచ్చిందంటే ఇంక అన్నీ ఆడతాయి.
అందులో డౌట్.
ఇప్పుడు గతంలో అన్నా క్యాంటీన్లు తీసేశారు, ఐదు రూపాయలకు భోజనం ఉండేది, పొద్దున్నే టిఫిన్ ఐదు రూపాయలు, భోజనం ఐదు రూపాయలు. ఇక మళ్ళీ రేపు ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు పెట్టబోతున్నారు. పేదవాడికి మంచిదేనంటావా?
పేదవాడికి మంచిదే. అన్నా క్యాంటీన్ పెట్టమని చెప్పినోడిని నేను మడక్కిస్తున్నాను.
అన్నా క్యాంటీన్లు ఎలా ఉండేది బాబాయ్? తిన్నావా గతంలో ఎప్పుడైనా తిన్నావా?
తిన్నాను తిన్నాను బాగానే ఉండేది.
రుచిగానే ఉండేదా?
ఇంకెంతకన్నా రుచిగా పెట్టమని ఇప్పుడు చెప్పా.
మందు మందు కూడా రేట్లు పెంచేసేసి
మందు రేట్లు తగ్గించమని చెప్పారు, తగ్గించాలి. తగ్గించకపోతే జనాలు పాడైపోతారు.
పాడైపోతారు. అసలు ఏం తాగారు గుర్తుందా? మొన్న ఐదేళ్ళు ఏం తాగారు? ఏ మందు, ఆ బ్రాండ్ ఏంటి?
అసలు అసలు ఏముంది, బ్యాండ్ బ్యాండ్తో పని లేదు. నూట ఇరవై నూట ముప్పై ఇంతే బ్యాండ్ రేటే.
రేటే నూట ఇరవై దిగు, నూట ముప్పై దిగు.
నూట ముప్పై నూట యాభై అదే. అది బయట అమ్ముకుంటే మళ్ళీ రెండు వందలు.
అసలు కనీసం తాగినట్టయినా ఉండేదా బాబాయ్?
తాగినట్టు ఉండేదో లేదో తెలియదు కానీ అసలు మందు తాగితే మనిషి తిండి వెళ్దాం.
పిచ్చెక్కినట్టుగా
పిచ్చెక్కినట్టే తిండి తిందాం కాడు.
తిని కూడా. మరి తినకపోతే లోపల పేగులన్నీ మాడిపోతాయి, ఇక రోగాలు వస్తాయి, ఇక
అలాగే కదా రోగాలు వచ్చి హాస్పిటల్ ఉండేది.
చాలామంది చనిపోయారు కూడా.
చాలా మంది చనిపోయారు కూడా.
సో మొత్తం మీద ఏమంటావు బాబాయ్? చంద్రబాబు గారు వచ్చారు, ఆయన వచ్చిన దగ్గర నుంచి పెన్షన్ పెంచుతా అన్నాడు, పెంచాడు. పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు చేశాడు. ఉచిత ఇసుక
అన్నీ వచ్చినవన్నీ బాగానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు వచ్చిన కానివ్వండి ఇక అన్ని పనులు బాగానే జరుగుతాయని నా ఉద్దేశం.
సరే, ఇంకా ఇక్కడ నుంచి కూడా ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చారు. దీనివల్ల అందరికీ పనులు దొరుకుతాయి అనుకుంటున్నారా?
దొరుకుతాయండి. చంద్రబాబు వలన బాగానే జరుగుతుంది.
గతంలో ఎలా ఉండేది సార్? గతంలో ఒక రోజు పని ఉంటే వరుసగా పనులు ఉండేవి.
ఉండేది కాదు, ఉండేది కాదు.
ఎందుకని?
ఆ ప్రభుత్వం అలాగ ఉండేది. మరి
అప్పుడు ఇసుక ఎలా ఉందన్న? ఇసుక రేట్ ఎట్లా ఉంది?
ఇసుక రేటు బాగానే పెంచాడు
ఇప్పుడు మీలాంటి వాళ్ళు, నాలాంటి వాడు కూడా ఇసుక కొను ఫ్రీగా ఉంది కాబట్టి కొనుక్కొని ఇల్లు కట్టుకోగలరంటావా?
చంద్రబాబు ప్రభుత్వంలో. కట్టుకోగలం. మందు రేట్లు కూడా తగ్గిస్తానని మందు బానిసలు అయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. వంద రూపాయలు యాభై రూపాయలు క్వార్టర్ నూట యాభై రూపాయలు దొబ్బుతున్నాడు. అది మంచి బ్రాండ్ కాదు,
కనీసం ఆ మందు ఏం తాగుతున్నాము ఏంటి అదే అదే తెలుసా తెలిసేదా గతంలో?
తెలియదు.
ఇప్పుడు మళ్ళీ పాత బ్రాండ్లు తీసుకొస్తాను, రేట్లు కూడా నియంత్రిస్తామని చెప్పి చెప్తున్నారు చంద్రబాబు గారు. ఆయన చెప్పాడంటే చేస్తాడంటావా అన్న?
అవును, చేస్తాడు, గ్యారంటీ చేస్తాడు.
చేస్తాడా?
గ్యా ఉపయోగమే, కంపల్సరీ చేస్తాడు.
ఉపయోగమేనా?
pawan kalyan కూడా చేస్తాడు.
సో అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు తీసుకురావడం, దీనివల్ల పేదవాళ్ళకి ఉపయోగమే కదన్న. ఒక వంద రూపాయలు లేకుండా.
పేదవాళ్ళకు ఉపయోగమే కదన్నా. ఐదు రూపాయలు కారణం.